మొహమాటానికి పోతే మీకే మోపవుతుంది. బ్యాంకుల్లో home loan కానీ personal loan కానీ వివిధ రకాల లోన్లు తీసుకునే ముందు witness అదే గ్యారంటీ సంతకం చేయాల్సి ఉంటుంది. మీ స్నేహితులు లేదా మీకు తెలిసినటువంటి వాళ్ళు అడుగుతున్నారని మొహమాటానికి అందులో కొందరు సంతకం పెడుతుంటారు. ఏమవుతుందిలే అనేటువంటి ఆలోచన ఉంటుంది. లోన్ తీసుకున్నటువంటి వ్యక్తితో పాటు మీరు కూడా జవాబుదారీగా వ్యవహరించాల్సి ఉంటుంది. లోన్ తీసుకున్నటువంటి వ్యక్తి తిరిగి చెల్లించకపోతే ఏమైనా ఇబ్బందులు పెట్టినా మీరు కూడా పూర్తి బాధ్యతలు వహించాల్సి ఉంటుంది. అలాగే అక్కడ మీరు చేసింది సంతకం మాత్రమే కాదు, కాంట్రాక్ట్ అని మర్చిపోవద్దు. ఒకవేళ మీరు ప్రభుత్వ ఉద్యోగి అనుకుందాం, ఆ లోన్ తీసుకున్నటువంటి అతను కట్టకపోతే ఆ లోన్ అమౌంట్ మీ జీతం నుండి ప్రతి నెల ఈఎంఐ రూపంలో కట్ చేసుకునేందుకు బ్యాంకులు నోటీసులు కూడా మీకు పంపిస్తాయి. లేదా మీకు ఆస్తులు ఏమైనా ఉంటే వేలం వేస్తామని చెప్పి నోటీసులు కూడా పంపుతాయి. అక్కడితో ఆగిపోదు, మీ సిబిల్ స్కోర్ మీద ప్రభావం పడుతుంది. ఎప్పుడైనా మీరు personal loan తీసుకోవాలన్నా బ్యాంకులు మీకు లోన్లు అనేవి ఇవ్వవు. కాబట్టి ఇలాంటి సంతకాలు చేసే ముందు ఆ వ్యక్తి ఆర్థిక పరిస్థితి గురించి పూర్తిగా తెలుసుకున్నాకే ముందడుగు వేయండి.